Guntur. అంతకుముందు తెప్పించామండి ఇది కడి జార్జెట్. ఎంత హైలైట్ ఐటమ్ అంటే అంత హైలైట్ ఐటమ్. ఇది కంప్లీట్లీ మీకు bandhani ప్రింట్ వస్తుంది, bandhani Weaving అండి, కంప్లీట్లీ వీవింగ్.
Weaving.
బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి వీవింగ్ ఇది. ఇలాంటి కడి జార్జెట్ ఐటమ్ అంత ముందు కూడా తెప్పించాం. జనాలు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు నాకు ఆ ఐటమ్ కావాలని. ఒకసారి కరెక్ట్గా గమనించి చూడండి. మీకు ఈ పైన సైడ్ వచ్చేటప్పటికి మీకు ఇక్కడ వరకు నడువుల వరకు వస్తుంది. మీకు నడువుల దగ్గర నుంచి దోపుకునే చోటు మాత్రం మీకు ఇట్లా రాదు, ఎందుకంటే ప్లెయిన్ ఇచ్చేస్తాడు. దోపుకున్నా కూడా మీకు మందంగా ఉండకుండా ఉండడానికి. బార్డర్ కూడా చూసుకున్నారు కదా మీకు ఎలా ఇచ్చాడు, సూపర్ బార్డర్తో పాటు కంప్లీట్లీ వీవింగ్ అనమాట. మీకు ఎక్కడ మీకు జరీ అనేది ఎక్కడ రాదనమాట, కంప్లీట్లీ వీవింగ్ ఐటమ్. ఇది వచ్చేటప్పుడు ఏం జరీ అంటారు దీన్ని.
నీమ్ జరీ, నీమ్ జరీ.
ఇది కాస్ట్ వచ్చేటప్పటికి 2950?
2950.
2950 అండి. బ్లౌజ్ కూడా చూసారుగా మీకు ఎంత ఇస్తున్నాడు, మీటర్ 25 బ్లౌజ్ అనమాట. 125 centimetres blouse. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు మీకు ఇలా ప్లెయిన్ బార్డర్ ఇస్తాడు. ఇలాంటి కడి జార్జెట్ ఐటమ్ మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చింది Kanaka mahalakshmi sarees Centre. కావాల్సిన వాళ్ళు పోయినసారి చాలా మంది మిస్ అయ్యారు. చాలా మంది అడుగుతున్నారు నార్త్ ఇండియన్స్ అంటే మన మార్వాడీస్ లో కనుక మ్యారేజ్ లో కంపల్సరీ ఈ శారీ వాడతారు. మీలో పట్టు చీరలు ఎలా వాడతారో మాలో ఈ ఐటమ్ మాత్రం కంపల్సరీ వాడతారు అనమాట. అలాంటి కడి జార్జెట్ ఐటమ్ మళ్ళీ రీస్టాక్ వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు పర్చేజ్ చేసుకుంటే 2950 రూపాయలు. ఎందుకు ఒకటో ఫోన్ ఉంటావు అరే పండు వాడితో మాట్లాడు, హనుమంతులతో మాట్లాడు. చూడండి ఐటమ్ కూడా చూడండి, సూపర్ ఐటమ్ అండి. పల్లోలో కూడా చూడండి ఎలా ఉన్నాడు, సూపర్ కలెక్షన్స్ అనమాట. ఇట్లాంటిది ఇలాంటి సూపర్ కలెక్షన్స్ కోసం కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చింది కడి జార్జెట్.
హలో బాబాయ్ చెప్పండి.
కంప్లీట్లీ హ్యాండ్ ఇది మొత్తం బుటా అండి, థ్రెడ్ బుటా అనమాట.
ఎంత పడుతుంది?
మీకు ఎక్కడా గుచ్చుకుంటాం కానీ అట్లాంటివి ఏమి ఉండదు. ఇలాంటి శారీస్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ కడి జార్జెట్ శారీ 2950కి మళ్ళీ స్టాక్ తీసుకొచ్చింది.
హలో.
కావాల్సిన వాళ్ళు మళ్ళీ బుక్ చేసుకోండి. చాలా ఐటమ్ మొత్తం చాలా బాగుంటది. ఇది చూసారా పల్లో కూడా చూసారా ఎలా ఉందో, టాప్ పల్లో అనమాట.
బ్లౌజ్.
సారీ బ్లౌజ్ కూడా టాప్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఇది
బ్లౌజ్కి 1 మీటర్ హ్యాండ్ ఇచ్చా, సారీ 1 మీటర్ 1.25 బ్లౌజ్
రైట్ షాప్లో అన్న.
అను
ఇస్తాడండి. కంప్లీట్లీ హ్యాండ్స్ కూడా ఇచ్చేస్తాడు. బార్డర్ ప్యూర్ చాలా లైట్ వెయిట్ వస్తుందండి.
వన్ సైడ్ एक 10 कवर 10 पैकेट बने,
ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
10 पैकेट उनको दे देना, एक 3 पैकेट।
మీకు ప్యూర్ కడీ జార్జెట్ వస్తుంది. మొత్తం మీనాకారి bandhani లో పండు ఆచిరి చూపి రెడ్ కలర్. ఇదిగోండి శారీ చూసుకోండి. మొత్తం ఓవరాల్ వచ్చేసి మీనాకారి వీవింగ్ ఇస్తాడండి. Completely pure item, Rajasthan special. చాలా మంది కస్టమర్స్ అడుగుతారు. ఈ జరీ కూడా మీకు ఎక్కడా గుచ్చుకోకుండా ప్యూర్ నీమ్ జరీ వీవింగ్ ఇస్తాడండి. శారీ అంతా వచ్చేసి కంప్లీట్లీ ప్యూర్ నీమ్ జరీ వస్తుంది. ఇది చూసుకోండి, కడీ జార్జెట్లోనే మీకు బందేజ్లో పైతానీ టైపు.
చూడండి, పైథాన్ని పల్లో టైప్ వస్తుంది. పల్లో కూడా చూడండి కంప్లీట్ గా ఎలా ఉన్నాయో. శారీ మాత్రం చూడాల్సిన పని లేదు, ఎక్కడ తగ్గేదే పని లేదు, అంతా చాలా బాగుంటుందండి ఐటమ్ మాత్రం కంప్లీట్లీ సూపర్ ఐటమ్ అండి. ఇలాంటి శారీస్ కనకమహాలక్ష్మి శారీ సెంటర్ లో మళ్ళీ రీస్టాక్ అయినాయి. కావాల్సిన వాళ్ళు తొందరగా వచ్చేసేయండి. మీకు నచ్చిన డిజైన్, నచ్చిన మోడల్ సెలెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి టాప్ కలెక్షన్స్ లో మాత్రం మీరు కనకమహాలక్ష్మి శారీ సెంటర్ లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త శారీస్, కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకు తీసుకొస్తుంది. ప్రతిసారి కొత్త కొత్త డిజైన్స్ తో మీ ముందుకు వస్తుంది అనమాట. కావాల్సిన వాళ్ళు చూసుకోండి. ఐటమ్ మాత్రం ప్యూర్ కడీ జాకెట్ అండి. ఇదే మార్కెట్ లో మీరు ఐటమ్ కొనాలంటే 6,500 అలా అమ్ముతున్నారు.
2500 స్టార్టింగ్
కానీ కనకమహాలక్ష్మి శారీ సెంటర్ మీకు ఇస్తుంది అనమాట. ఓన్లీ మీకు 2950 రూపీస్ కే మాత్రమే. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ ఉంది. 100 rupees courier charge extra అనమాట. సింగిల్ శారీకి 100 రూపాయలు కొరియర్ ఛార్జ్ ఉంటుంది అనమాట. ఇండియన్ పోస్ట్ బుక్ చేస్తామండి, ఏదైనా గుర్తుంచుకోండి. చాలా మంది డిటిడిసికి వేయండి, వాటికి వేయండి, మేము ఇండియన్ పోస్ట్కే బుక్ చేస్తామండి. ఎందుకంటే వాళ్ళ సర్వీస్ బాగుందండి. ఇండియన్ పోస్ట్ సర్వీస్ బాగుంటుంది, రిసీవింగ్ రెస్పాన్సిబిలిటీ కూడా వాళ్ళది చాలా బాగుంటుంది అనమాట. అలాంటి ఐటమ్స్ కోసమే కనకమహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతిసారి మీకు కొత్త కొత్త కలర్స్ తో మీ ముందుకు తీసుకొచ్చిందండి. సూపర్ ఐటమ్ అండి. ఐటమ్ మాత్రం చాలా గ్రాండ్ గా ఉంటది అనమాట. చాలా గ్రాండ్ గా ఉంటది అనమాట ఐటమ్. చెప్పాల్సిన పని లేదు మీకు. చూడండి పల్లో కూడా చూసారు ఎలా ఉందో, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ టాప్ కాంబినేషన్స్ అనమాట. చూడండి బార్డర్ కూడా చూసారు ఎలా ఇచ్చాడో. వన్ సైడ్ కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చాడు, వన్ సైడ్ చిన్న బార్డర్ లో మీకు కొండలు కొండలుగా డిజైన్ ఇచ్చి బంచెస్ బంచెస్ గా ఫ్లవర్ ఇచ్చేసి బార్డర్ కూడా చూడండి ఎంత నీట్ గా ఇచ్చాడు. ఇలాంటి ఎక్సలెంట్ బార్డర్ అండి. ఐటమ్ ప్యూర్ కడి జార్జెట్ అండి ఐటమ్. ఇదే ఐటమ్ మార్కెట్ లో వచ్చేటప్పుడు మీకు 6,500 తక్కువ ఉండదండి. ఇంకో విషయం కూడా చెప్తున్నా అండి, నిన్న ఒక ఐటమ్ పెట్టాం, గంటలు అయిపోయింది. ఈ ఐటమ్ కూడా మన దగ్గర వచ్చింది. ఎన్నో చీరలు కావమ్మా, 25 కొంటారు యాక్చువల్లీ.
అంతే, సింగిల్ పీసెస్ అన్ని.
అంటే 25 చీరలు, సింగిల్ సింగిల్ శారీస్ 25 చీరలు వచ్చినాయి. 25 చీరలు కూడా ఇదైనా డెమో పీసులు అనమాట. మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు డెమో పీస్ ఒకటి తయారు చేస్తారు. ఆ పీసెస్ అనమాట. ఫ్రెష్ అండి, డ్యామేజ్ కాదు, సీఎల్ కాదు, వీవింగ్ మిస్టేక్ కాదు, కంప్లీట్లీ ఫ్రెష్ ఐటమ్ అనమాట. అందుకే మీకు ఇది ఐటమ్ కూడా మీకు చూపిస్తుంది. ఓన్లీ కంపెనీ డెమో పీసులు ఉన్నాయి అనమాట. అందుకే మీకు ఒక 20 నుంచి 25 పీసులే వచ్చినాయి, ఎంతకన్నా ఎక్కువ రాలేదు. తర్వాత మీ వీడియో ఎప్పుడో పొద్దున్న చూసి మిస్ అయిపోతారు, నాకు ఐటమ్ దొరకలేదని చెప్పి బాధపడినా కూడా మనం చేసేదేం లేదండి. కావాల్సిన బుకింగ్ చేసుకోండి ఇప్పుడే. మీకు నచ్చిన ఐటమ్, నచ్చిన కలర్, నచ్చిన మోడల్ చూసుకోండి. కలర్స్ చూసుకోండి. 25 పీసెస్ ఉన్నాయండి, ఎక్కువ కూడా లేదు. 25 పీసులు కూడా ఉన్నాయి. ఇది ఈ సంవత్సరం లాస్ట్ వీడియో అనమాట. 2025 లాస్ట్ వీడియో అనమాట, డిసెంబర్ది. అర్థమైందా? న్యూ ఇయర్ కి సెలెక్షన్ చేసుకోవచ్చు కొత్త శారీ, కొత్త మోడల్లో మీకు కనకమహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చేసింది. టాప్ టు టాప్ డిజైన్స్ అనమాట. బ్లౌజ్ కూడా చూసారు ఎట్లా ఉందో, సూపర్ బ్లౌజ్ అండి, సూపర్ బ్లౌజ్ అనమాట ఇది.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. చాలా మంది అడుగుతారు, సార్ ప్యూర్ రాజస్థాన్ స్పెషల్, మీరు రాజస్థాన్ నుంచే కాబట్టి ప్యూర్ రాజస్థాన్ స్పెషల్ కడీ జార్జెట్ శారీస్ చూపియండి అని. కంప్లీట్లీ bandhaniలో తెచ్చేసాం.
మీరు జోధ్పూర్ వెళ్ళి, ఉదయ్పూర్ వెళ్ళినా, రాజస్థాన్లో
10,000 12,000 పెడతారు ఈ శారీస్కి. ఇయే చీరలు మీకు 2950కి తెచ్చేసామండి. కంప్లీట్లీ మనం లాట్ వైజ్ తీసుకుంటాము. సింగిల్ సింగిల్ శారీ, ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో వస్తుంది, కంప్లీట్లీ డిఫరెంట్ కాన్సెప్ట్లో. అందుకని చెప్పి ఆ రేట్ అండి.
ఒక్కొక్క చీర మీకు అక్కడ బాక్స్ ప్యాకింగ్ చేసి నీట్గా మడతేసి పైన ప్లాస్టిక్ కవర్ ఎక్కించి బాక్స్లో పెట్టి మీ ముందు పెడితే మీరే ఒక్కొక్క చీర 6,500కి 7,000 రూపాయలు కొంటారు. ఇదే ఐటమ్, ఇది వాస్తవం రియల్ అన్నమాట. ఇది ఐటమ్ మీకు ఇక్కడ ఇండియాలో ఎక్కడ దొరకదండి. ఓన్లీ జోధ్పూర్, జైపూర్, జైసల్మేర్, రాజస్థాన్ అటు సైడ్ దొరుకుతుంది అనమాట. అలాంటి item Kanaka Mahalakshmi sari centre completely original north Indian style అంటే ఇదండి. ఇది ఒరిజినల్ నార్త్ ఇండియన్ స్టైల్ అనమాట. ఇలాంటి శారీస్ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ తీసుకొచ్చింది. కడీ జార్జెట్ ఐటమ్ అనమాట. దీన్ని ఎట్టా రఫ్ అండ్ టఫ్ వాడుకోండి, వాష్ చేసుకోండి, ఏమవుతుంది, మిషన్ చేసుకున్నా కూడా ఏమవుతుంది అనమాట. అలాంటి ఐటమ్ అనమాట. మీకు 2950కే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు తీసుకొచ్చింది. Top to top designs, top to top models అనమాట. దీనిలో కూడా ఇయర్ ఎండింగ్ కలర్ కూడా చూపిస్తాను మీకు. సూపర్ కలర్ వచ్చిందండి ఇయర్ ఎండింగ్ కలర్ చూడండి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. కలర్స్ చూడాల్సిన పని లేదు మీకు. ఎన్ని టాప్ కలర్స్ కిందకి వస్తాయి అనమాట. మీరు మళ్ళీ మన దగ్గర ఎక్కువ సరుకు కూడా లేదండి. మీరు కావాలి నేను ఇంకా తీసుకోవాలి అనుకుంటాం కూడా రాదండి ఈ ఐటమ్. ఎందుకంటే ఏ ఐటమ్ మార్కెట్లో కొనాలంటే మీకు 6,500 నుంచి 7,000 పైన ఉంటాయండి. కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు అందిస్తుంది ఓన్లీ 2950 రూపీస్కి మాత్రం. చూసారుగా వర్క్ కూడా చూడండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తగ్గేది లేకుండా కట్టు చెంగు వరకు వర్క్ ఇస్తాడు అనమాట. ఎవడైనా కానీ 4 మీటర్లు 400 మీటర్ల వరకు ఇస్తాడు. కానీ కనక మహాలక్ష్మి శారీ సెంటర్ ప్రతి శారీ కూడా మీకు కంప్లీట్లీ లాస్ట్ వరకు వర్క్ తయారు చేస్తారు అనమాట. దీనిలో చూసారు కదా,
మార్కెట్ మే మనకు సౌత్ మే కడి జార్జెట్ దారి అని కనిపిస్తుంది
1400కి ఇచ్చేవాళ్ళు ఇస్తున్నారు, 1200కి వస్తాయి, 600 కూడా ఇస్తారండి.
ఇమిటేషన్లో.
ఏదైనా కొనండి, బాధ లేదు. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుంచుకోండి, నెయ్యి తినేవాడు నెయ్యి తింటాడు, తెల్లగా కనిపిస్తాను. డాల్డా తినేవాడు డాల్డా తింటాడు. అర్థమైందా? అది తెల్లగా ఉంటుంది, ఇది తెల్లగా ఉంటుంది. కానీ రుచి తెలిసినోడికి దానికి ఏం చేయలేము. అట్టగే క్వాలిటీ తెలిసినోడికి మనం ఏం చెప్పలేము. 1200కి కడి జార్జెట్ ఇస్తున్నారంటే ఒకసారి వాళ్ళ క్వాలిటీ నా క్వాలిటీ రెండు కొనుక్కొని దగ్గర పెట్టి చూడండి, అప్పుడు మీకు అర్థమైంది. అంతవరకే కానీ కొనకుండా మీరు కామెంట్ పెట్టుకుంటూ కూర్చుంటే కాదండి. ఒకసారి ఆ షాప్ దగ్గరకు రండి, 2950 పెట్టి ఈ ఐటమ్ కొనండి, కొని దగ్గర పెట్టి చూసుకోండి, అప్పుడు మీకు తెలిసిద్ది అనమాట ఒరిజినల్ దానికి డూప్లికేట్ దానికి. ఎందుకంటే ఆ డూప్లికేట్ మార్కెట్లో ఏ వస్తువు కూడా డూప్లికేట్ రెడీగా ఉంటుంది అనమాట తయారు చేయడానికి. ఎందుకంటే మన ఇండియా పాపులేషన్ ఎలా ఉంటుందంటే ఒరిజినల్ తక్కువగా ఉంటారు, డూప్లికేట్లు ఎక్కువగా ఉంటారు అనమాట. అది దానికోసం చెప్తున్నా, ఒరిజినల్ కావాలంటే కనక మహాలక్ష్మి శారీ సెంటర్ మీకు రావాల్సిందే. ఇలాంటి ఐటమ్స్ మీకు మార్కెట్లో మాత్రం మీకు ఎక్కడ ఎవరు తెచ్చి ఇవ్వలేరు కూడా, అంత తక్కువ రేటుకి.
బార్డర్ Border
ప్రతి border కూడా చూసుకోండి, బార్డర్ కానీ డిజైన్స్ కానీ చూసుకోండి ఒకటికి దగ్గర రెండు సార్లు. ఏదైనా డౌట్ ఉంటే షాప్ దగ్గర విజిట్ చేయండి, కావాల్సిన వాళ్ళు చూసుకోండి, దాన్ని బట్టి తీసుకెళ్ళండి. 2950 చాలా రీజనబుల్ రేటా కాదా తెలుసుకోండి, అది ఫస్ట్ పాయింట్. దాని తర్వాత మనం చేసేది ఏం లేదండి. అదిగోండి బ్లౌజ్ కూడా చూసారు కదా, మీకు 1 మీటర్ బ్లౌజ్ ఇస్తున్నారు. ఇలాంటి ఐటమ్స్ కోసమే కనక మహాలక్ష్మి శారీస్ ప్రతి టిప్పు కొత్త కొత్త కలర్స్ కొత్త కొత్త మోడల్స్ మేము ముందుకు తీసుకొచ్చినా కూడా ఎవరు అంత పట్టలేకపోతున్నారు అనమాట. రోజు కొత్త చీర కొనాలా అనిపిస్తుంది. ఇది ఇయర్ ఎండింగ్ వీడియో అనమాట, లాస్ట్ ఇయర్ ఎండింగ్ వీడియో.
ఈ year favourite colour gold spot colour.
ఇది ఫేవరెట్ కలర్ అండి, గోల్డ్ స్పాట్ కలర్.
పాసి పళ్ళు
ఒక్క చీర ఇప్పుడు మీకు చూపించిన ప్రతి చీరలు కూడా సింగిల్ సింగిల్ చీరండి, ఏ చీర కూడా డబల్ లేదు. అర్థమైందా? మొత్తం మొత్తం సెట్ సెట్ గానే సెట్ సెట్ తీసేసుకోండి. షాప్ లో వాళ్ళు అమ్మేవాళ్ళు మాత్రం మీరు ముందుకు రండి, తర్వాత లేట్ చేసే కొంత అయిపోద్ది అనమాట. స్టాక్ మాత్రం చూడాల్సిన పని లేదు. చూసారుగా మీకు 2950కి
ప్యూర్ bandhani కడి జార్జెట్స్
pure bandhani కడి జార్జెట్ ఐటమ్ వస్తున్నారు. 100 rupees shipping extra, all out India మీకు షిప్పింగ్ చేసేస్తామండి. దిగుపడాల్సిన పని లేదు. డిజైన్స్ కూడా చూసుకోండి, ప్రతి డిజైన్స్ కూడా కొత్త కాన్సెప్ట్ తో పాటు.
కంప్లీట్లీ ఫ్రెష్ అండి.
ఓన్లీ 25 చీరల నుంచి 22 చీరలే ఉన్నాయండి, ఎక్కువ స్టాక్ లేదు. మెయిన్ అది అర్థం చేసుకోండి.
వీవింగ్ మిస్టేక్స్ కానీ డ్యామేజెస్ కానీ సెకండ్స్ కానీ అలా ఏం కాదండి. Completely fresh item, set wise వస్తుంది. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసేసుకోవచ్చు.
ఇక్కడ చూసారు కదా డిజైన్స్ కూడా చూసారు ఎలా ఉన్నాయి, టాప్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. ఇలాంటి డిజైన్స్ కోసం కనక మహాలక్ష్మి శారీస్ సెంటర్ ప్రతి ట్రిప్ మీకు చీరలు తీసుకొస్తుంది అంత లేకుండా. కానీ ఒకటి గుర్తుంచుకోండి, మన ఏ వీడియో కూడా తీసినా కూడా దేవుడి దయ వల్ల మన దగ్గర స్టాక్ మాత్రం 1 అవర్లో అయిపోతుందండి. ఏ ఐటమ్ పెట్టినా కూడా అంతేనండి, ఏ ఐటమ్ పెట్టినా కూడా అంతే. ఎందుకంటే చాలా రీజనబుల్ రేట్లు కాబట్టి మనం ఇంత చిన్న షాపులో కూడా అంత వ్యాపారం చేయడానికి కారణం అదే అనమాట. చూస్తే షాప్ కూడా చూసుకొని చాలా చిన్నదనమాట. ఓ పెద్ద షాప్ కూడా కాదండి మనది, చాలా చిన్న షాప్ లో మంచి మంచి ఐటమ్ దొరుకుతుంది. ఒక్కొక్కళ్ళు గెస్ట్ చేస్తున్నారు బయట నుంచి, ఏంది షాప్ ఇంత చిన్నదే కదా, వీళ్ళ దానిలో ఏముండదని. ఏమంటే అది తప్పుడు ఆలోచన అండి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఉమ్ముడు కుటుంబం చూస్తే చిన్నదిగానే ఉండదు, దాని బలం చూసుకోవాలంటే ఒకసారి దానిలో దూరితే కానీ తెలియదు అనమాట ఉమ్ముడు కుటుంబం ఎలా ఉండదు అనేది. అర్థం. అట్లాగే ఇది కూడా షాప్ చాలా చిన్నది, లోపలికి వస్తే కానీ మీకు ఐటమ్ ఏముందని అర్థం కాదు. ఊరికే బయట నుంచి చూడటం కాదండి, లోపలికి ఒకసారి ఎంట్రీ చేసి చూడండి మన దగ్గర ఏ ఐటమ్స్ ఉన్నాయో. అదిగో ఇంకో చీర మిగిలిపోయింది లోపల, డబ్బాలతో పాటు వెళ్ళిపోయి మీకోసం మళ్ళీ డబ్బాలో చూస్తే చీర కనిపిస్తుంది.
ముందు అజయ్ కదా మీ షాప్ ఎక్కడ, అడ్రస్ బోల్జో.
అడ్రస్ వచ్చేటప్పుడు Kanaka Mahalakshmi saree centre since 1942, Guntur, Bhaskar deluxe cinema straight road వచ్చేసేయండి. భాస్కర్ డీలక్స్ సినిమాలకి శ్రేయాస పైకి వచ్చేస్తే మీకు గాంధీ గారు ఉంటారు కటకటాల్లో. ఆ కటకటాల్లో గాంధీ గారు పక్కనే అనమాట. మార్వాడి షాప్ అంటే నోటెడ్ అనమాట. అది అంత స్టాండర్డ్ ఓల్డ్ షాప్ అనమాట. బట్టల కొట్లు ఎవరిని అడిగినా కూడా మార్వాడి షాప్ అంటే మీకు అడ్రస్ చూపించేస్తారనమాట. అంత ఓల్డ్ షాప్ అనమాట. 1942 నుంచి ఇదే షాప్ ఉంది. ఓన్లీ 2950, 100 rupees shipping extra. Pure khadi georgette item అనమాట. మీకు ఐటమ్ కూడా చూడాల్సిన పని లేదు, సూపర్ డూపర్ ఐటమ్ అనమాట. చూడండి ఐటమ్ కూడా చూసారు ఎలా ఉన్న టాప్ టు టాప్ కలెక్షన్స్ అనమాట ఇవన్నీ. ఇట్లాంటి ఐటమ్స్ మీకు కడి జార్జెట్ ఐటమ్ ఇస్తుంది 2950కి Kanaka Mahalakshmi sari Centre. కావాల్సిన వాళ్ళు తొందర సెలెక్షన్ చేసుకోండి. 22 చీరలే ఉన్నాయి, బుకింగ్ మాత్రం అయిపోయింది. తర్వాత మళ్ళీ మీరు బాధపడేలా చేసేది ఏమి లేదు. ఓకేనా? Thank you for watching this video.
Imitation అన్న క్యూ అత్రో ఫరక్ క్యూ మార్కెట్ में ऊपर.
ఇమిటేషన్ కి దీనికి డిఫరెన్స్ ఏముంటుంది అంటే అండి, చదువుతున్నాను. ఇది వచ్చేటప్పుడు క్లాత్ ప్యూర్ జార్జెట్ వస్తుందండి, ప్యూర్ కడి జార్జెట్ క్లాత్ వస్తుంది. దాని మీద ఇక్కడ మీరు వాడే ప్రతి దారం కూడా మీకు దూరం చూసే జరీలాగా ఉండదు.
నీమ్ జరీ, నీమ్ జరీ, ఇవన్నీ నీమ్ జరీ, నీమ్
ఇదన్నీ ఏంటంటే హీమ్ జరీ అంటారు, నీమ్ జరీ అంటారు దీన్ని. దీన్ని ఎట్లా ఉంటుంది అంటే గుచ్చుకోదు అనమాట. దారం పోగు ఎలా ఉంటుందో అలా విధానంగా ఉంటుంది హీమ్ జరీ అనేది. ఇది కంప్లీట్లీ బుటా కూడా ఏంటంటే వీవింగ్ బుటా లాగా మీకు మొత్తం కంప్లీట్లీ థ్రెడ్ బుటా అనమాట. చూడండి బ్యాక్ సైడ్ కూడా మీకు చూపిస్తాను చూడండి ఎట్లా ఉందో. ఫ్రంట్ ఎలా వస్తుందో బ్యాక్ కూడా మీకు అదే విధానంగా వస్తుంది అనమాట. అంత సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ కూడా, ఎంత సాఫ్ట్గా ఉంటుంది అంటే అంత సాఫ్ట్గా ఉంటుంది. చాలా మందికి ఏంటంటే ఇంతంత భారీ చీరలు కొనాలంటే జరి
వెయిట్లెస్ వస్తుంది, ప్యూర్ వచ్చేసి వెయిట్లెస్ ఉంటుంది.
ఉంటుందా, గుచ్చుకుంటుందా అని అనుమానాలు ఉంటాయి. ఏం గుచ్చుకోదండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది క్లాత్ మాత్రం. మీరు పొద్దు నుంచి సాయంత్రం వరకు వేసుకున్నా కూడా మీకు అలుపు రాదనమాట, చీర తీసేయాలన్న అలుపు రాదనమాట.
అవునండి, సింగిల్ శారీ ఇస్తామండి.
అది
అదిగోండి వెయిట్లెస్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా కంప్లీట్లీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి. ప్యూర్ వస్తుంది, ప్యూర్ కడీ జార్జెట్. ఇదే ఐటమ్ మార్కెట్లో మనకు స్టార్టింగ్ వచ్చేసి 6,500 నుంచి 7,000, 10,000, 12,000 వరకు సేల్ చేస్తున్నారు. మనం మొత్తము లెఫ్ట్ ఓవర్స్ కంపెనీ వాళ్ళ దగ్గర తీసుకుంటాం కాబట్టి ఆ రేట్కి వస్తుందండి.
చూడండి ఎలా ఉందో మీకు చీర బరువుగా ఉండదండి, ఒక గుప్పట్లో పెట్టేసుకున్నాం మీకు చీర అంతే.
నలిగిందా చీర? నలిగిందా?
చీర అసలు నలిగిందా నలగడానికి అడిగే వాళ్ళకన్నా ముందు తెలియాలన్నమాట. కడి జార్జెట్ ఎప్పుడు నలగదండి, జార్జెట్ సరుకు ఎప్పుడు నలగదు.
ప్యూర్ ఐటమ్ అయితే.
జార్జెట్ క్లాత్ ప్యూర్ ఉంటే ఎప్పుడు మీకు నలగదనమాట. లైట్ వెయిట్ వస్తుంది, ఎట్టైనా వాష్ చేసుకున్నా కూడా మీకు రిమార్క్ రాదు, ఎట్ట నలుపుకున్నా కూడా బాధ లేదనమాట. చూసారు కదా డిజైన్స్ కూడా చూసారు కదా, ఓపెన్ చేసి చూపిస్తున్నా డిజైన్స్ కూడా చూసుకోండి. అలా ఉంటుంది అనమాట క్లాత్. మీరు ఎలా ఉందో క్లాత్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసేటప్పుడు ఎలా ఉంటుందో క్లాత్ చినిగిపోయేటప్పుడు కూడా అదే విధానం ఉండదు అనమాట, ఎంత కూడా తేడా లేకుండా. Okay, thank you for watching this video. Kanaka Mahalakshmi sari centre, Guntur. కావాల్సిన వాళ్ళు టకటక సెలక్షన్ చేసుకోండి. మీకు వీడియో కాల్లో మీకు నచ్చిన డిజైన్ మీ సొంతం చేసుకోండి. ఇయర్ ఎండింగ్ వీడియో ఇది ఒకటేనమాట లాస్ట్. నా ఫోన్ దేవుడా
కాస్ట్ వచ్చేసి 2950 అండి. Pure fresh items. Colours ఒకసారి మీకు చూపించేస్తున్నా చూడండి. ఇదిగోండి, ఇది ఒక కలర్ వస్తుంది, బ్లూ కలర్ వస్తుంది, పర్పుల్ కలర్ వస్తుంది, మెరూన్ కలరు, తర్వాత బేబీ పింక్ కలర్ కూడా ఉంది. మీకు ప్రతి ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపించేసాము. ఒకసారి మీరు వెనక్కి వెళ్ళినా మీకు అన్ని శారీస్ చూపించేస్తుంది. आप हिंदी में प्राइस आपको 2950 प्राइस है मैम इसका। प्योर कड़ी जॉर्जेट साड़ी है। मार्केट में इसका साड़ी का कॉस्ट आपको पता ही है। कॉस्ट आपको मार्केट में इसका बंद ఒకసారి ఇది చూపి 6500 से लेके 7000 तक का कॉस्ट है इसका। हम आपको दे रहे हैं ఏందది పల్లో చూపి ఇదిగోండి. వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళు, ఇంకా వెనక్కి. ఇదిగోండి చూసుకోండి, చాక్లెట్ కలర్ అండి, కంప్లీట్లీ కాఫీ బ్రౌన్ కలరు. ఈ షేడ్ మీకు కడీ జార్జెట్లో ఎక్కడా దొరకదు, చూసుకోండి. ఓన్లీ లిమిటెడ్ స్టాకే ఉంది. Hi sir, good evening, 30 like super collection. Thank you so much అండి కాకినాడ నుంచి చూస్తున్నందుకు. కంపల్సరీ కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేసి తీసేసుకోండి. శారీ క్రాస్ ఉంచు. Okay, thank you so much అండి. 2950 అండి కాస్ట్. కలర్స్ కూడా ఒకసారి మీరు మొత్తం వీడియో చూస్తే ప్రతి ఒక్కసారి ఓపెన్ చేసి చూపించేసాము, చెక్ చేసేయండి.